జూబ్లీహిల్స్ రహమత్ నగర్‌లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు సికింద్రాబాద్ బహుజన సమాజ్ పార్టీ ఎంపీ అభ్యర్థి బసవానందం. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో నిరుద్యోగ సమస్య పెరిగిపోతుందని, ఎక్కడ చూసినా అన్యాయాలు అక్రమాలు కనబడుతున్నాయని, వీటిని నివారించాలంటే బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి రావాలని తెలిపారు. అధిక మొత్తంలో ఓటర్లు బహుజన సమాజ్వాద్ పార్టీకి ఓటు వేసి గెలిపించాలని కోరారు. దేశం అభివృద్ధి తీరుగా సాగాలంటే ఎలాంటి అక్రమాలకు తావు లేకుండా ఉండే అభ్యర్థిని ఎంచుకోవాలని సూచించారు.
నమస్కారం. మన ఈ యొక్క సికింద్రాబాద్ పార్లమెంటులో నేను బహుజన సమాజ్ పార్టీ నుంచి మన ఏనుగు సింబల్, ఏనుగు గుర్తుకు అండ్ మూడో క్రమ సంఖ్యలో మూడులో నా యొక్క ఓటింగ్ ఉన్నది. ప్రజలారా, మీరంతా కూడా కళ్ళు తెరుచుకొని మనం మన యొక్క రాష్ట్రం బాగుపడాలన్నా, దేశం బాగుపడాలన్నా విద్యావంతులకు ఓట్లేయండి. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయ్యి, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యి ఉన్నటువంటి ఈ గుండాలకు, రౌడీలకు మనం టికెట్లు ఇచ్చి మనం వాళ్ళకు ఓటేసినట్టయితే మన రాష్ట్రాన్ని దిగజారుస్తున్నారు. వాళ్ళ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నారు ప్రజాధనాన్ని. ప్రజాధనాన్ని కరెక్ట్గా అమలు చేయాలంటే మేధావులు, చదువుకున్న వాళ్ళు ముందుకు రావాలి. మీరందరూ కూడా మీరు ఆలోచించి ఈ యొక్క ఓటు వేసి మనని బీఎస్పీ పార్టీ నుంచి నేను డాక్టర్ దండపు బసవానందంను అత్యధిక మెజార్టీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ వినతి చేస్తున్నాను.